Hi viewers, morning Poonam Pandey మరణించిందని సంబంధించి వీడియో పెట్టినప్పుడు ఈ హ్యూమన్ ప్యాపిలోమా వైరస్ గురించి, హెచ్పివి వ్యాక్సిన్ గురించి కొంత అప్డేట్ ఇచ్చినప్పుడు కింద చాలామంది కామెంట్స్ పెట్టింది ఏంటంటే, సార్ ఈ హెచ్పివి వ్యాక్సిన్ ఇప్పుడు మేము తీసుకోవచ్చా, సార్ నా ఏజ్ ఇప్పుడు ఇంత, నేను తీసుకోవచ్చా? సో అసలు ఈ హెచ్పివి వ్యాక్సిన్ ఎవరు తీసుకోవాలి, ఏ ఏజ్లో ఉన్న వాళ్ళు తీసుకోవాలి, అండ్ మనకి ఈ గర్భాశయ ముఖద్వార క్యాన్సర్, Cervical Cancer ఉందనే విషయం ఎలా తెలిసిద్ది, అండ్ ఈ హెచ్పివి వైరస్, ఈ హ్యూమన్ ప్యాపిలోమా వైరస్ ఆడవాళ్ళు ఆల్మోస్ట్ చాలామందికి ఉండిద్ది అనే విషయం మీకు తెలుసా? ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా. మీకు ఇందులో ఉన్న కంటెంట్ నచ్చితే, ఇది పది మందికి ఉపయోగపడుద్ది అనుకుంటే అందరికి షేర్ చేయండి. ఒకవేళ మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు అనుకుంటే మిగతా కంటెంట్ కూడా చూడండి, బాగున్నాయి అనిపిస్తేనే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ముందుగా పూనం పాండేకి సంబంధించి ఆల్రెడీ మనం మార్నింగ్ డిస్కస్ చేసాం. నేను పర్టికులర్ ఇప్పుడు ఆమె చనిపోయింది కాబట్టి ఇంకా ఆమె గురించి నెగిటివ్ ఏం చెప్పదలుచుకోవట్లా. అసలు ఇది ఎవరికి అటాక్ అయ్యింది ఏంటి అన్నప్పుడు రీసెంట్గా సర్వే చేసిన దానిలో కూడా ఎవరైతే మరల అందరికి కాదు, ఎక్కువ శాతం ఎక్కువ శాతం ఈ శృంగార విషయంలో సరైనటువంటి రక్షణ చర్యలు పాటించకపోతేనే వాళ్ళకు వస్తుంది. మన భారతదేశంలో అత్యధికంగా ఈ సర్వికల్ క్యాన్సర్తో మరణించే వారిలో వేషలే ఉంటూ ఉన్నారు. ఈ Cervical Cancer వచ్చేవారిలో ఎవరైతే నోటి ద్వారా గర్భ నిరోధక మాత్రలు తీసుకుంటూ ఉంటారో వారు ఉంటూ ఉన్నారు. ఇక మీకు అర్థమైంది కదా ఎవరు దీని వారిని ఎక్కువ పడతారు. తర్వాత కొంతమందికి వాళ్ళ పూర్వీకుల నుంచి కూడా వాళ్ళ ఇంట్లో ఎవరికన్నా కానీ ఈ Cervical Cancer ఉంటే వీళ్ళ కూడా వచ్చే అవకాశం అనేది ఉంటుంది. ఇక ఇప్పుడు ఫస్ట్ వన్ బై వన్ వెళ్తాను నేను. వ్యాక్సిన్ ఎవరికి? తొమ్మిది నుంచి పద్నాలుగు సంవత్సరాలు ఉన్నటువంటి వారికి ఈ వ్యాక్సిన్ని టూ షాట్స్ అంటే టూ డోసెస్లో ఇస్తారు. ఆరు నెలల గ్యాప్, ఆరు నెలల గ్యాప్ అన్నట్టు. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం వచ్చేసి ఉచితంగా ఇవ్వబోతుంది అదే అనమాట. తొమ్మిది నుంచి పద్నాలుగు సంవత్సరాల మధ్య ఉన్నటువంటి వాళ్ళు కనుక ఈ హెచ్పివి వ్యాక్సిన్ కనుక ఇచ్చినట్టయితే చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. Just keep in mind, okay. Next, ఈ పదిహేను నుంచి ఇరవై ఆరు సంవత్సరాల మధ్య ఉన్నారే వారి వారికి కూడా ఇవ్వచ్చు, కానీ వాళ్ళకి మూడు డోసులు ఇవ్వాలి. ఆరు నెలల గ్యాప్లో మూడు డోసులు అనేది ఇవ్వాల్సి ఉంటుంది. ఈ తొమ్మిది నుంచి పద్నాలుగు సంవత్సరాల మధ్య గ్యాప్ ఉంది కదా, వాళ్ళకు కూడా అందులో కొంతమందికి మూడు డోసులు ఇవ్వాల్సి ఉంటుంది. Depends upon their resistance power and వాళ్ళ పూర్వీకుల యొక్క హిస్టరీ, అండ్ ఇన్ కేస్ వాళ్ళకైనా హెచ్ఐవి కానీ ఏదైనా వేరే రెసిస్టెన్స్ పవర్ తక్కువ ఉన్నటువంటి ఇంటర్నల్గా వేరే హెల్త్ ఇష్యూ ఉంటే వాళ్ళు కూడా మూడు డోసులు ఇవ్వాల్సి ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పేవి కొంతమంది అఫీషియల్ దగ్గర సేకరించిన డేటా. మీరు ఇవన్నీ కూడా ఆసుపత్రిలో గైనకాలజీ సమక్షంలో తీసుకోవాల్సినవి, ఓకేనా? వాళ్ళు చెప్పిన మీరు ఫాలో అవ్వండి.
ఇక ఇరవై సంవత్సరాలు దాటిన తర్వాత ఏంటండి, ఇందాక ఎవరు అడుగున్నారు, సార్ నాకు ఆల్రెడీ పిల్లలు ఉన్నారు, నా వయసు నలభై, మరి నేను తీసుకోవచ్చా సార్ అండి. మేడం మీరు కూడా తీసుకోవచ్చు, బట్ దీని యొక్క ఎఫెక్టివ్నెస్ కొంచెం తక్కువ అనేది ఉంటుంది. సో మీ గైనకాలజిస్ట్ అడిగి మీరు తీసుకోండి. మెయిన్గా ఇది ఎప్పుడు మనకు ప్రభావితం చూపిద్ది అంటే స్టార్టింగ్ ఇందా చెప్పినాను కదా, prevention is better than cure అని. సెక్సువల్గా పార్టిసిపేషన్ అనేది చేయటానికి ముందే ఇది ఈ వ్యాక్సిన్ తీసుకుని ఉంటే చాలా చాలా ఎఫెక్టివ్గా పనిచేసింది. మీకు అర్థమైంది కదా? అందుకే టీనేజ్ ఉన్నటువంటి పిల్లలకి ఇది ఎక్కువ ఇస్తూ ఉంటారు. తర్వాత పెళ్ళైన తర్వాత చాలామంది గైనకాలజిస్ట్ సజెస్ట్ చేసింది అంటే కనీసం టూ are three ఇయర్స్కైనా సరే ఈ ప్యాప్ స్మియర్ టెస్ట్ చేయించుకోండి అమ్మా అంటున్నారు. మీరు గర్భనిరోధక మాత్రలు అలవాటు చే I mean వాడుతూ ఉన్న వాళ్ళైనా, ఫ్రీక్వెంట్గా సెక్సువల్గా కలుస్తూ ఉన్న వాళ్ళైనా, మీకు కొంచెం వీక్గా ఉంటూ ఉంది, నీరసంగా ఉంటూ ఉంది, అండ్ వెజినల్ డిశ్చార్జ్ కొంచెం ఎక్కువ ఉంటూ ఉంది, అండ్ డేట్ సమయంలో బ్లీడింగ్ ఎక్కువ అవుతూ ఉంది, సెక్సువల్ కలిసినప్పుడు కూడా ఆ యోని పాట అక్కడ వచ్చేసి పెల్విక్ బోన్ దగ్గర మీకు అనిపిస్తుంది, నొప్పి అనిపిస్తుంది, బాగా అనీజీగా ఉంటుంది, బ్లీడింగ్ అవుతూ ఉంది. ఇలా మీకు గనక అనిపించినట్టయితే ఎవ్రీ వన్ ఇయర్కి ప్యాప్ స్మియర్ టెస్ట్ చేయించుకోవడం ఉత్తమం అని చెప్పేసి డాక్టర్స్ కూడా చెప్తున్నారు. ఈ ప్యాప్ స్మియర్ టెస్ట్ చేయించినప్పుడు ఏమైంది, మనకి కరోనాకి శాంపిల్ అలా తీసుకుంటారు, ముక్కులోంచి గొంతులో నుంచి అలా ఒక శాంపిల్ బాటమ్ వెజినా దగ్గర కలెక్ట్ చేస్తారు. దాన్ని ప్యాథాలజీ లెవెల్ మొత్తం చెక్ చేసిన తర్వాత డౌట్ కనుక ఉందనుకోండి, అప్పుడు బయాస్పీ చేస్తారు. బయాస్పీ అంటే మన మీ ఏ ఏ ఏరియాలో అయితే తేడా ఉందని వాళ్ళకి అనిపించిందో అక్కడ ఒక చిన్నపాటి శరీర భాగాన్ని తీస్తారు. శరీర భాగం అనేది అలా చెప్పాలని తెలియట్లేదు, చిన్న కణజాలం లాంటివి తీసుకుంటారు. దానిని మొత్తం టెస్ట్ చేస్తారు. అందులో కూడా ఒక డౌట్గా ఉందనుకోండి, అప్పుడు ఇక మిమ్మల్ని క్యాన్సర్ హాస్పిటల్కి రిఫర్ చేసి అక్కడ వెళ్ళి కలవండి అంటారు. అప్పుడు వాళ్ళు కొన్ని టెస్టులు చేస్తారు. అప్పుడు దాన్ని బట్టి మీకు క్యాన్సర్ ఉందో లేదో తెలిసింది. అంటే ఈ ప్యాప్ స్మియర్ టెస్ట్ వల్ల ఏంటంటే మీకు ప్యాప్ స్మియర్ స్పియర్ ఈ టెస్ట్ వల్ల ముందుగానే మీకు ఏంటి ఎర్లీ స్టేజ్లోనే మీకు తెలిసిద్ది మీకు Cervical Cancer వచ్చే అవకాశం ఉందా లేదని. అప్పుడు మీరు ఈజీగా బయటపడవచ్చు. వన్స్ అది అడ్వాన్స్ స్టేజ్లో కనుక వెళ్ళిపోయింది అనుకోండి, కష్టం ఇంకా మనకి. ఈమె Poonam Pandey విషయంలో క్లియర్గా నాకు అర్థమవుతుంది అదే, ఆమె ప్యాప్స్మియర్ టెస్టులు చేయించుకోవట్లేదు. అండ్ ఇందాక మనం చెప్పినట్టుగానే ఎక్కడైతే ఏవైతే వీటికి కారణమవుతాయో అవి ఇందులో ప్రధానంగా ప్రాపర్ ఎక్సర్సైజ్ చేయకపోవటం, ఊబకాయం ఉండటం, స్మోక్ చేసే అలవాటు ఉండటం, అండ్ హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ ఉండటం, ఆ బాటము మోనోపాజ్ ఏజ్ దాటిన వాళ్ళకి కానీ పీరియడ్స్ అప్పుడు కానీ సెక్సువల్ కలిసినప్పుడు కానీ ఆ బ్లీడింగ్ అన్నది రావటం కావచ్చు, వస్తున్న బ్లీడింగ్ I mean ఆ బ్లడ్ కూడా కొంచెం స్మెల్ వస్తున్నట్టు కావచ్చు, లైక్ ఇలా ఇవన్నీ కూడా మనకు ముందుగానే కనపడే సిమ్టమ్స్ అన్నట్టు. తర్వాత మెయిన్గా నా ఫ్రెండ్ కూడా ఒక అమ్మాయి ఉందన్నమాట.
తనకి హెల్త్ ఇష్యూస్ ఏవో వస్తూ ఉంటే ఒకసారి టెస్ట్ చేయించింది. అప్పుడు డాక్టర్లు చెప్పింది ఏంటంటే, ఈ హ్యూమన్ ప్యాపిలోమా వైరస్ దాని తాలూకు మీకు అటాక్ అయి ఉన్నాయి. యాక్చువల్గా ఇది చాలామందికి ఆల్రెడీ హ్యూమన్ ప్యాపిలోమా వైరస్ ఉంటూనే ఉంటుంది ఆ వెజినా పార్ట్ సరౌండింగ్స్లో. బట్ మనకున్న రెసిస్టెన్స్ పవర్ వల్ల టూ టు త్రీ ఇయర్స్లోనే ఆ వైరస్ అనేది చచ్చిపోతుంది, డెడ్ అయిపోతుంది. ఇన్ కేస్ మనకు గనక రెసిస్టెన్స్ పవర్ తక్కువ ఉంది, మనం ప్రాపర్ డైట్ తీసుకోవటంలా, ప్రాపర్ ఎక్సర్సైజ్ చేయటంలా, అండ్ దానితోడు స్మోకింగ్ చేస్తూనే ఉన్నాం, ధూమపానం చేస్తూనే ఉన్నాం, అండ్ సెక్సువల్గా అడ్డదిడ్డం కలుస్తూనే ఉన్నాం, అండ్ హైజీన్ మెయింటైన్ చేయటంలా, అప్పుడు ఈ హెచ్పివి ఏదైతే ఉందో, హ్యూమన్ ప్యాపిలోమా వైరస్ ఏదైతే ఉందో, ఇది ఇంకా క్యాన్సర్గా మారిపోయింది అనమాట, సర్వికల్ క్యాన్సర్గా మారిపోయింది. దీనికి టెన్ టు ఫిఫ్టీన్ ఇయర్స్ పడుతుంది అంట. Poonam Pandey ఇప్పుడు వయసు ముప్పై రెండు సంవత్సరాలు, అంటే ఆమెకి ఏ ఏజ్లో ఈ హెచ్పివి ఆల్రెడీ అటాక్ అయిందో ఒకసారి చూడండి. అప్పటి నుంచి ఆమె ప్యాప్స్ మీద టెస్ట్ చేయించినా తెలిసేది లేదు. ఆమెకు అనీజీగా ఉండి ఇన్ కేస్ వెజిన డిశ్చార్జ్ దగ్గర సమ్ ఏదో ఇష్యూస్ ఉంటాయి కదా, అలా ఆమె టెస్ట్ చేసుకుంటే ఆమెకు అర్థమైపోయేది. ఆమె పర్సనల్ విషయాలలో ఎలాగైనా ఉండొచ్చు కాక, సెక్సువల్ కావచ్చు, వివాదాస్పదాలు కావచ్చు, అర్ధనగ్నంగా కావచ్చు, రకరకాలుగా. బట్ ఆమె మనసు పరంగా చాలా మంచిదంట ఆమె. అది నేను తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియోలో ఆల్మోస్ట్ మీకు కావాల్సిన డీటెయిల్స్ మొత్తం నేను ఇచ్చానని చెప్పేసి అనుకుంటూ ఉన్నా. ఇంకా మీకు ఏదన్నా అనుమానాలు ఉంటే కింద కామెంట్ రూపంలో తెలియచేయండి, నేను పెడతాను. That means reply ఇస్తాను. కొంచెం సెన్సిటివ్ సబ్జెక్టే, బట్ మెడికల్ టెర్మినాలజీ కాబట్టి ఆల్మోస్ట్ అన్ని పాయింట్స్ నాకు టచ్ చేస్తాను అనుకుంటూ ఉన్నా. ఎవరు కూడా అనుమానాలకు తావేవద్దు. ఏదైనా సరే మొహమాటం లేకుండా అడగండి. నన్ను మీ బ్రదర్ అనుకోండి, మీ మామయ్య అనుకోండి, మీ బాబాయ్ అనుకోండి, మీ బిడ్డ అనుకోండి, ఏదైనా అనుకోండి. నేను డాక్టర్లు అడిగిన తర్వాతే ఈ అంశాలన్నీ కూడా ఇక్కడ ఇవ్వడం జరుగుతూ ఉంది. సో మీ పిల్లలకి ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఇవ్వబోతుందో హ్యూమన్ ప్యాపిలోమా వైరస్ సంబంధించి వ్యాక్సిన్ ఖచ్చితంగా ఇప్పించండి ఉచితంగానే. అండ్ పెళ్లి కాని వాళ్ళు, ఇంకా సెక్సువల్ కలవకుండా ఎవరైతే ఉండున్నారో వాళ్ళు కూడా దీనిని తీసుకుంటే ఇంకా ఉత్తమం. తీసుకోవాల్సిన తీసుకోవాలి అనుకున్నప్పుడు గైనకాలజిస్ట్ని కలిస్తే వాళ్ళు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు ఎలా ఏంటని.